Friends, welcome to our channel. నిన్న నైట్ మా మేనకోళ్ళ బర్త్డే సెలబ్రేషన్ జరిగాయండి. పిల్లలు, పెద్దలు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు వచ్చారండి. చాలా సంతోషంగా హ్యాపీగా జరిగాయండి. చాలా మా మేనకోళ్ళకి బటర్ఫ్లై అంటే చాలా ఇష్టం అండి. దానివల్ల బటర్ఫ్లై కేక్ తీసుకురమ్మని తీసుకొచ్చారు. అందుకని మా కజిన్ వాళ్ళ అమ్మాయి అండి, అమ్మాయి అమ్మాయి కూడా డ్యాన్స్ వేస్తుంది. ఇంకోండి బర్త్డే పాప అండి ఈవిడ. ఈవిడ డ్రెస్ బాగుందంటే బాగోలేదంటే బాగుంది చని నాది బాగుంది అన్నదండి. ఇవాళ ఏంటమ్మా అంటే నా బర్త్డే అంటుంది. కేక్ తర్వాత ఏం చేస్తారమ్మా అంటే కేక్ వేసి అందరూ పంచుతాను అంటుంది అండి. క్యూట్ డ్రెస్తో బాగుంది కదండి, అందరూ దీవించండి ప్లీజ్. అదేవిధంగా చూడండి, ఆ బటర్ఫ్లై కేక్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత మా వాళ్ళందరూ చూడండి ఎలా అరుస్తూ ఉంటారు.
సబ్స్క్రైబ్.
కొట్టుగానే ఉన్నా.
ఎందుకను అడిగాను.
Hi guys, hi guys, ఈరోజు Sahasra birthday guys. Subscribe our channel and share. Bye tomorrow. Tomorrow is
ఓయ్, ఇలా చూడు, ఇలా చూడు.
అయ్యాన్.
రండి, ఎలా చూడండి.
అయ్యాన్ అయ్యాన్ అయ్యాన్. తర్వాత నేను
ఒకసారి మొత్తం అందరూ ఎలా?
పండుగ పెళ్ళి ఉంది కదా.
కేక్ కేక్ కనబడతలేదు.
ఆ, చాలు. ఎలా చూడండి మొత్తం అందరూ. స్మైల్. నిఖిల్, నిఖిల్ సైలెంట్. ఎలా చూడు.
Nikhil, Varnit.
Hi friends.
Okay okay, cake cutting పెట్టండి. అయ్యాను అలాగే లోనికి అరే ఆయనకి లోన అరే చైతు, ఆ క్యాండిల్ అయిపోయింది కదా, తీసేది.
ఐసుని ఎలా తీసొచ్చు? ఐసు వెళ్ళరా ఐస్.
ఐసు అలాగే కేక్ చక్కకి.
ఐషు అక్క కేక్ ఎట్టు, అక్క కేక్ ఎట్టు.
ఐసు అలాగుండమ్మా. అమ్మా
ఒకసారి అట్లే పెద్దమాల దగ్గరికి.
అమ్మా ఒకసారి దగ్గరకు ఉండాలి. ఆశ అలా దగ్గరకు.
ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఐటమ్స్ కూడా బాగున్నాయండి. పులావ్, చికెన్ ఫ్రై అండ్ ఉల్లిపాయలు, నిమ్మకాయలు ఎలా అరేంజ్ చేస్తారో అదేవిధంగా గోంగూర షేర్వా ఒకటి ఏర్పాటు చేశారండి. అదే పెరుగు చట్నీ, అదేవిధంగా అది కానీ ఇందాక తీయలేదు కనిపించలేదని చెప్పేసి మళ్ళీ పెట్టాడు వెనక. అది కొంచెం చూడండి, చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై మొత్తం టేస్ట్ చాలా బాగుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. అదేవిధంగా పెరుగు చట్నీ, సాంబారు, పెరుగు, అది ములక్కాడ జీడిపప్పు అండి. ఈ కర్రీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. దీంతోపాటు ఇంకా చాలా అది తిప్పి చూపించమన్నాను, తిప్పి చూపించాడు. అయితే కొన్ని కుటుంబాలకి అంటే దగ్గరలో ఉన్న కొన్ని కుటుంబాలు చెప్పారండి మా సిస్టరు. నాలుగో బర్త్డే కాబట్టి నాలుగోదండి బర్త్డే. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అవి తినేసి మేము మాత్రం తిరిగి ఇంటి ప్రయాణం వచ్చేసామండి. ఐటమ్స్ అయితే సూపర్, చాలా బాగున్నాయి. ఆ బర్త్డే పాప నా పక్కన కూర్చొని చూ నా పక్కన కూర్చొని తింటానన్నదండి. అదేవిధంగా నా పక్కన కూర్చొని తిన్నది. చూడండి ఐటమ్స్ మీకు మళ్ళీ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను నేను. అన్ని ఐటమ్స్ నా ప్లేట్లో వేసుకొని మొత్తం అన్నీ చూపిస్తున్నాను. ఫ్రై, చికెను, జీడిపప్పు, ములక్కాడ, పెరుగు చట్నీ, పెరుగు, సాంబార్. అదిగోండి అవి అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. తినేద్దామని చెప్పి మొత్తం నోట్లో పెట్టేసుకుంటున్నాను నేను. అదిగోండి మా మేనకోడలు నా పక్కనకు వచ్చి కూర్చొని తింటానన్నదండి. అందుకే ఇంకా వచ్చి వచ్చి కూర్చుందండి. సూపర్ ఉంది కదా. Thank you, bye. Thank you for watching. Bye, take care, bye.